Happy Bharat, happy world rich Bharat. Welcome, grand welcome, golden time start. Now అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA 2018 and business real estate coach. Okay, so ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, నిన్ననే మన తెలంగాణ రాష్ట్రాల్లో మనకు ఏప్రిల్ 22, 2005 మధ్యాహ్నం 12:30కి junior inter and senior inter అంటే ఇంటర్మీడియట్ 10+2 రెండు తరగతులే, అంటే 11వ తరగతి 12వ తరగతి మన లెక్కలో వాళ్ళ బైపీసీ, ఎంపీసీ, సిఈసి, హెచ్ఈసి అందరి రిజల్ట్లు మనకు వచ్చేసాయి. చాలామంది హ్యాపీగా ఉన్నారు, కొందరు ఫెయిల్ అయిన వాళ్ళు బాధపడుతున్నారు. అయితే విషయం ఏంటంటే ఫెయిల్ అయిన వాళ్ళు ఎవ్వరూ చింతించాల్సిన అవసరం లేదు. మీకోసం గవర్నమెంట్ ఉంది, కాలేజీలు ఉన్నాయి, మళ్ళీ మీకు సప్లిమెంటరీ ఎగ్జామ్ పెడతారు. దానికోసం ఆగమైపోయి ఆత్మహత్యలు చేసుకోకండి. లైఫ్లో పరీక్షలు అనేవి ఒక భాగం, చదువు కూడా ఒక భాగమే. చదివే మొత్తం జీవితం ఏం కాదు. సో మీకు అందరికి నేను చెప్పేది ఒకటే, బాధపడకండి, మళ్ళీ మీకు ఒక లైఫ్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నా జీవితంలో కూడా 10th class దాకా చక్కగా పాస్ అయ్యాను నేను. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయినా కెమిస్ట్రీలో 2 మార్కులతో, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా ఫెయిల్ అయినా కెమిస్ట్రీ, ఫిజిక్స్ మరియు బాటనీ, జువాలజీ పోయింది. అయినా మళ్ళీ రాశాను, పాస్ అయ్యాను, ఇదిగో ఈ స్థాయిలో ఉన్నాను. సో అందుకోసం పరీక్షలు అనేవి పరీక్షలుగానే చూడండి, జీవితంలాగా చూడకండి. ముఖ్యంగా వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు బాధపడకండి, బాధపడకండి, బాధపడకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీకు మంచి లైఫ్ ఉంది. మీరు ప్రపంచవ్యాప్తంగా విశ్వవిద్యాలయం చూసుకుంటే బిల్గేట్స్ ఏం చదివిందో గూగుల్ సెర్చ్ చేయి. చాలా తక్కువ చదివిన వాళ్ళే ఎక్కువగా బాగా బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా పేద తోపుని పీపుల్ పిహెచ్డీలు ఏం చేయలే. మొన్నే 2022లో BA degree complete అయింది, అర్థమైందా? కానీ అలా అని నేను చదవద్దు అని చెప్పట్లేదు. చదువు చాలా మంచిది, చదువు వల్ల చాలా రెస్పెక్ట్ వస్తుంది మీ జీవితంలో మరియు సమాజంలో. ఇక ఈరోజు నేను చెప్పబోతుందంటే తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లగాడు బాగా టాలెంట్, చాలా బాగా నాలెడ్జ్ ఉంది, ఎగ్జామ్లో మంచిగా మార్కులు రాలేవు అని అంటారు మీరు. ఏదేమైనా అమ్మా, మీ అమ్మాయికైనా అబ్బాయికైనా లైఫ్ టైం గ్రాఫు నేను ఆఫర్ ప్రైజ్లో ఇవ్వడం జరుగుతుంది. 16,000 ఉన్న లైఫ్ టైం గ్రాఫు 7,000కి ఇస్తున్నా, 50%. ఎందుకు ఇస్తున్నా అంటే మొన్ననే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సార్ గారి చిన్న కొడుకైన సో మార్క్ శంకర్ పవనోవిచ్ యాక్సిడెంట్ జరిగిన నుంచి చిన్నపిల్లలకి నేను తక్కువ రేటుకి ఇవ్వాలని డిసైడ్ అయినా. ఎందుకంటే ఆ రోజు ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 8 సంవత్సరాలప్పుడు కరెక్ట్గా ఆ గ్రాఫ్లో మనకి 17 నంబర్ రావడం జరిగింది. అలా ప్రమాదం ముందే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో అందుకని లైఫ్ టైం గ్రాఫ్ 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్ మీకు ఉపయోగపడుతుంది. 9 పేజీలు ఉంటుంది. ఇక్కడ కూడా చూపిస్తా పెద్ద స్క్రీన్లో 9 పేజీలు ఉంటుంది. ఇది మా పాపది, ఇది మా పాపది, ఇది మా బాబుది. ఇప్పటి వరకు మా పిల్లలు యోగాలోనే 10 ప్రపంచ రికార్డు సాధించారు 5వ ఏట వరకే. అంటే 18 నెలలకు యోగా రికార్డు స్టార్ట్ చేసిండు. మా బాబు అయితే 15 నెలలకే స్టార్ట్ చేసిండు. ఎంత అద్భుతాలు సాధించారు. అలా యోగాలనే ఉన్నారు అనుకోకండి, మళ్ళీ యోగాలనే ఉన్నారు. చదువులో కూడా 10th క్లాస్లో మా బాబుకి 9.8. మా బాబుకి ఫస్ట్ పేరు ఓం గురుదేవ్ ఉండే. నేను న్యూమరాలజీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత విభూమినిగా మార్చా. అర్థమైందా? దానివల్ల మా బాబు ఈరోజు నేను 2 కోట్లు సంపాదించిన, 3 కోట్లు సంపాదించిన అసలు కారణం ఎవరు అనుకున్నారు? దీని వెనక టెక్నికల్ టీం ఎవరున్నారు అనుకున్నారు? అంత చిన్న అబ్బాయి 7వ తరగతి 8వ తరగతి నుంచే నాకు సహకరించి నా వ్యాపారంలో నేను ప్రపంచవ్యాప్తంగా నా క్లయింట్స్ రావడం, నేను 2-3 కోట్లు సంపాదించిన కారణం ఎవరు అనుకున్నారు? అహోరాత్రాలు నేను 12 గంటలకు పడుకుంటే మా బాబు 1 గంటకు పడుకొని పని చేసి చదువుకొని పడుకునేవాడు. అర్థమైందా? సో అందుకోసమే మీ జీవితంలో మీ పిల్లగాని లైఫ్ టైం గ్రాఫ్ ఎట్లుంది, మీ పాపది, ఇది మా పాపది, ఇది లైఫ్ టైం గ్రాఫ్. ఈరోజు ఆమె చెప్పు, ఇది మా బాబుది, ఇది మా పాపది. లైఫ్ టైం గ్రాఫ్ల వల్ల ఖచ్చితంగా మీ లైఫ్ టైం గ్రాఫ్ ఎలా ఉంది మీ పాపది. ఇది 9 పేజీలు ఉంటుంది. ఫస్ట్ పేజీలో ఈవెంట్స్ ఉంటాయి, సెకండ్ పేజీలో 100 ఇయర్స్ ఉంటుంది, తర్వాత మూడో పేజీలో 1 నుంచి 25 సంవత్సరాలు, తర్వాత ఇదిగో నాలుగో పేజీలో 25 నుంచి 50, ఇక్కడ 50 నుంచి 75, 75 నుంచి ఇక్కడ 75 నుంచి 100, ఇదిగో 10 ఇయర్స్, ఇక్కడ 10 ఇయర్స్, తర్వాత మనకు 12 ఇయర్స్, ఇదిగో లైఫ్ టైం టర్నింగ్ పాయింట్స్. ఇది 9 పేజీలు లైఫ్ టైం గ్రాఫ్. నేను అహర్నిశలు 3 నెలలు కష్టపడి ప్రపంచవ్యాప్తంగా ఏ న్యూమరాలజిస్ట్ కనిపెట్టలేంది నేను కనిపెట్టా. ఇక్కడ పార్టీలకు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఏ సంవత్సరంలో ఏ విధంగా నీ లైఫ్ టైం గ్రాఫ్ అనేది తెలుసుకోవచ్చు అది. సో అందుకోసమే ఇది మా బాబుది, ఇది మా పాపది తీసి పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈరోజు మా పాపకి నిన్న రిలీజ్ చేసిన, విడుదల చేసిన ఇంటర్ ఎగ్జామ్స్లో బైపీసీలో 440కి 440కి 437 వచ్చింది. అయితే ఆ ఎగ్జామ్ రిజల్ట్స్ 12 గంటలు 12:30కు వస్తాయంటే నేను ఉదయం అగ్నిహోత్రం చేసుకుంటే నేను ఏం చెప్పానంటే మా పాపకి, అమ్మ టెన్షన్ ఏం పడకు, నీకు 437 మార్కులు వస్తాయని నేను ముందే చెప్పా. అసలు రిజల్ట్ రాకముందు. అలా ఎలా చెప్తారు అంటే ఆమె పుట్టిన డేట్ ప్రకారము 10th క్లాస్లో ఎన్ని వచ్చినాయంటే 9.7, అంటే 7 అనేది ఎండ్ అయింది. ఆమె జన్మ సంఖ్య 16 అంటే 7 అవుతుంది. అలానే క్యాలిక్యులేషన్ చేసి న్యూమరాలజీ ప్రకారంగా నేను ముందే ఏం చెప్పానంటే 437 అని చెప్పా. కరెక్ట్గా అన్నీ వచ్చాయి. ఆ ఒక్క మార్కు కూడా తగ్గిందని ఏడ్చింది. నేను అన్నాను, ఏడవకూడదమ్మా, అసలు సెకండ్ క్లాసు పాస్ అయినోడు డీజే ఎగురుతుండు ఇట్లా ఇట్లా ఇట్లా, అంటే అటు ఫెయిల్ అయ్యేటోడు పాస్ అయినా డీజేలు పెట్టుకుంటే స్వీట్లు వండుకుని ఎగురుతున్నాడు. నీ ఒక్క మార్కు రాకపోవడం వల్ల ఫీల్ కావాల్సిన అవసరమే లేదు, చాలా అదృష్టం. నేను నా చిన్నప్పుడు నేను ఏమనుకునేవాడిని అంటే, అబ్బా 100కు 100 మార్కులు ఎట్లొస్తాయి, నేను కూడా బైపీసే కదా అలా అనుకునేవాడిని. కానీ ఆ రోజు నేను అనుకున్న అఫర్మేషన్లన్నీ ఇప్పుడు నా పాప రూపంలో, నా కొడుకు రూపంలో నాకు సాకారమైంది. అదేవిధంగా మా మాస్టర్ విభూమినికి అసలు ఒక గంటనే చదువుకున్నాడు ఎగ్జామ్స్ అప్పుడు. ఐపీఎల్ ఈ క్రికెట్ మ్యాచ్లు కూడా చూసిండు. ఎన్ని మార్కులు వచ్చినాయి తెలుసా? జస్ట్ 14 మార్కులే తక్కువ వచ్చినాయి. 14 మార్కులు, 470 మార్కులకి 454 మార్కులు వచ్చినాయి. వాడు గంటే ఇటు ఇటు అని రోబోలకు చదివేసిండు. చూసారా? అంటే మీరు అనుకుంటారు పిల్లలంటే ఓ 18 గంటలు చదవాలి, 15 గంటలు, అరే చదివేవానికి ఒక గంట చాలు. అర్థమైందా? సో ఈ విధంగా మా పిల్లలు అన్నీ ఆల్ రౌండ్గా ఉండడానికి కారణం ఏంటి? అంత వాళ్ళ పేరులో సంఖ్యాబలమా, వారి డేట్ ఆఫ్ బర్త్లో పవరా? ఈరోజు తెలుసుకుందాం మనమంతా. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు మీరు తెలుసుకోవాలనుకుంటారు, కానీ మీ న్యూమరాలజిస్టులు కాదు కదా, లైఫ్ టైం గ్రాఫ్లు కాదు కదా. మీరు డాక్టరో ఇంజనీరింగో మీ లెవెల్లో మీరు ఉంటారు. సో అందుకే ప్రతి పిల్లగాడు, ప్రతి పాప, ప్రతి అబ్బాయి లైఫ్ టైం గ్రాఫులు తీసుకోవాలి. వాళ్ళ ఎదుగుదల ఇందులో తెలిసిపోతుంది. ఇదిగో మా పాప పేరు ఓం మోక్ష యోగశ్రీ. ఇప్పటివరకు మీరు విని ఉండరు. మీరు యూట్యూబ్లో కొట్టండి ఓం మోక్ష యోగశ్రీ అని, ఇదే పేరు కొట్టండి, ఓం మోక్ష యోగశ్రీ అని కొట్టండి. యూట్యూబ్లో గత 13 సంవత్సరాలుగా మా పాప చేసిన వీడియోలు బోల్డ్ అని ఉన్నాయి, యోగ వీడియోలు. 10 ప్రపంచ రికార్డులు, 5వ ఏట గౌరవ డాక్టరేట్ పొందింది. సో ఈ విధంగా ఇప్పుడు మా పాపది ఇది లైఫ్ టైం ఈవెంట్స్ అనమాట, ఈవెంట్స్. సో ఆమె జీవితంలోనే ఎప్పుడు చాలా ఉన్నత స్థితికి వెళ్తుంది అంటే 2042లో చాలా లైఫ్లోనే ఉన్నత స్థితి 6.5, ఆమె ఎడ్జ్ పాయింట్ 3.2. ఇంకా దాని తర్వాత ఒక 10, ఒక 20 సంవత్సరాలు రాజ్యం వెళ్తుంది ఇంకా ఆ అమ్మాయి. మా అమ్మాయి 20 అంటే 2050 వరకు రాజ్యం వెళ్తూనే ఉంటుంది ఆమె. ఇప్పుడు గ్రోతే ఉంది అంతా. ఇక తర్వాత ఆమె లైఫ్ టైం ఈవెంట్స్ 25 సంవత్సరం, ఇది 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్, ఇది 100 సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్ ఇది. తర్వాత ఒక 0 నుంచి 24 సంవత్సరాలు అంటే 25 సంవత్సరాలు అనుకోండి. ఇది ఇలా గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతూ ఉంది చూడండి, గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతూ ఉంది, గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతుంది చూసుకోండి, గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతుంది. సో మన గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతుంది చూడండి. ఇప్పుడు మా అమ్మాయికి 2023లో కొన్ని ఇన్సిడెంట్ జరిగింది. బాత్రూంలో వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు టైల్స్ వచ్చి నెత్తి మీద పడితే ఇట్లా చేతి పెడితే ఇట్లా కట్ అయింది చేతికి. అప్పుడు 13 నంబర్ వచ్చింది. అప్పుడు 13 నంబరు వచ్చింది అన్నమాట. అప్పుడు ఇటు 13 నంబర్ వచ్చింది.
ఇదిగోండి 13 నెంబర్ వచ్చింది. అంటే 15 వేట్లో గ్రాఫ్ కిందనే ఉంది, 6.1.6 1.6. సో అదేవిధంగా చూడండి మళ్ళీ 13 నెంబర్ వచ్చింది అది. సో నేను ఏం చెప్తున్నా అంటే లైఫ్లో మనకు ఇలాంటి సంఘటనలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి తెలుసుకోవచ్చు, ఈజీగా తెలుసుకోవచ్చు, మనము ఈజీగా తెలుసుకోవచ్చు. మన లైఫ్లో మనకి ఏం జరుగుతుంది అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు, దాంట్లో సందేహం ఏమీ లేదు. ఇదిగోండి ఇక్కడ 17 నెంబర్ వచ్చింది, 17 నెంబర్, 17 నెంబర్ వచ్చింది. ఇదిగో 17 నెంబర్ ఇక్కడ. సో 17 నెంబర్ వచ్చింది, రైట్, 17 నెంబర్ వచ్చింది. అంటే 2025 17 సంవత్సరాలు, మొన్ననే పుట్టినరోజు అయింది. పైన 17 కింద 17. ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి మా పాప. అందుకని చెప్పాను, ప్రయాణాలప్పుడు కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ కొంచెం ప్రమాదంగా ఉంది అని ముందే చెప్పాను. సో మనకు తెలిసిపోతుంది ఈజీగా, లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మనకు ఈజీగా తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది. ఇదిగో 17 నెంబర్ ఇక్కడ వచ్చింది. సో అలానే మళ్ళీ 2032లో 13 నెంబర్ వస్తుంది. ఇలా లైఫ్ టైం గ్రాఫ్ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది, ఏంటి తెలుసుకోవచ్చు. ఇదిగోండి మళ్ళీ 2033 నుంచి 2057 వరకు, అంటే 49 సంవత్సరాల వరకు ఆమె గ్రాఫ్ అలా ఎదిగి ఇదిగో 2050 వరకు పైనే ఉంటుంది. దాదాపు 20 సంవత్సరాలు ఆమె గ్రోత్. అప్పుడే ఎంబీబీఎస్ సీట్ వచ్చేస్తుంది, మంచిగా చదువుకుంటుంది, వివాహం అవుతుంది. ఇదిగో 2037 అంటే 29 సంవత్సరాలు టాప్ వెళ్ళిపోతుంది. అలా లైఫ్ టైం గ్రాఫ్ చెప్తుంది అన్నమాట. ఇది 25 నుంచి 50 సంవత్సరాలు. ఇక 50 నుంచి 75 సంవత్సరాలు లైఫ్ టైం గ్రాఫ్ కిందే ఉంటుంది. కానీ అప్పుడు మనం నంబర్లు చూసుకోవాలి. లైఫ్ టైం గ్రాఫ్ కింద ఉందని బాధపడిన అవసరం లేదు. చాలామంది చంద్రబాబు నాయుడుకి అయితే ఇగో జీరోలు ఉంది 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. మరి 2 సంవత్సరాలు ఏమైనా ఒకసారి అలిపిరి దగ్గర ప్రమాదం కూడా జరిగింది. కానీ మా పాపకి ఇంకా అప్ అండ్ డౌన్స్ ఇలా ఉంది అలా. సో అప్పుడు లైఫ్ టైం గ్రాఫ్లో ఇలా ఏమేమి నంబర్లు వస్తున్నాయి చూసుకోవాలి. ఇగో ఇక్కడ 26 నంబర్ వచ్చింది, ఇది డేంజర్, ఇది మరణగండాలు వస్తాయి. అంటే 71 సంవత్సరాలకు ఒక మరణగండం ఉంది, అప్పుడు లైఫ్ టైం గ్రాఫ్ కిందే ఉంది. 3 నెగిటివ్నే ఉన్నాయి, ఈడ 8, ఈడ 8, ఇగో ఈడ లైఫ్ టైం గ్రాఫ్ కింద ఉంది 71 సంవత్సరాలకి. ఇంకోటి కూడా చూసుకోవచ్చు మనం. ఇదిగోండి 100 సంవత్సరాలప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా 80 సంవత్సరాలప్పుడు 26 నంబర్ ఉంది. ఇక్కడ 98 సంవత్సరాలు 26 నంబర్. 26 నంబర్ ఎప్పుడైతే లైఫ్ టైం గ్రాఫ్లో వచ్చిందో అప్పుడు మరణగండం ఖచ్చితంగా జరుగుతుంది.
మరణగండం జరుగుతుంది. సో ఈ లైఫ్ టైం గ్రాఫ్ తోటి మన జననం మన చేతులు లేదు, మరణం మన చేతిలో లేదు, కానీ లైఫ్ టైం గ్రాఫ్ చెప్తుంది నువ్వు ఎప్పుడు ఉంటావు ఎప్పుడు పోతావు అని. లైఫ్ టైం గ్రాఫ్ చెప్తుంది, ఇక్కడ ఈజీగా చెప్తుంది. ఇప్పటివరకు ఏ న్యూమరాలజిస్ట్ చెప్పలేడు, ఇప్పటి వరకు ఏ న్యూమరాలజిస్ట్ చెప్పలేడు నాన్న లైఫ్ టైం గ్రాఫ్ అని ఇట్లుంటుందని. ఫస్ట్ టైం చూడండి, 26 నెంబర్ ఉంది ఇక్కడ, ఇదిగో 26 నెంబర్ ఇక్కడ ఉంది. సో ఈ విధంగా 10 ఇయర్స్కు 10 ఇయర్స్కి ఎట్లా ఉంటుంది చూడండి, 10 ఇయర్స్ 10 ఇయర్స్కి ఎట్లా ఉంటుంది. 2018లో ఇట్లుంది, 2028కి ఇంకొంచెం పైకి వెళ్తుంది, 2038కి టాప్కి వెళ్ళిపోతుంది. ప్రతి 10 సంవత్సరాలకి టాప్ వెళ్ళిపోతుంది. తర్వాత 2048కి ఇక్కడ ఉంటుంది, 2058కి టోటల్ కిందకి వచ్చేస్తుంది, మళ్ళీ 2068కి కొంచెం మీదికి, మళ్ళీ 2078కి కొంచెం కిందికి, 2088కి కొంచెం పైకి, 2098కి టాప్ పొజిషన్, టాప్ పొజిషన్. సో ఇది లైఫ్ టైం గ్రాఫ్లో 10 ఇయర్స్ 10 ఇయర్స్, ఇది 12 years 12 years, 12 years 12 years. So April 16 2028లో పుట్టింది. సో ఇవి లైఫ్ టైంలో టర్నింగ్ పాయింట్స్. నువ్వు ఎప్పుడు టర్నింగ్ అవుతుంది అడుగుతారు కదా, నీ టర్నింగ్ పాయింట్ ఏంటిది, ఎప్పుడవుతుంది, ఈ టర్నింగ్ పాయింట్స్. 2041కి ఫస్ట్ టర్నింగ్ పాయింట్, 2050లో ఒక ఫస్ట్ టర్నింగ్ పాయింట్, 2059లో ఒక టర్నింగ్ పాయింట్, 2068లో ఒక టర్నింగ్ పాయింట్. ఈ విధంగా టర్నింగ్ పాయింట్స్. సో ఈ విధంగా లైఫ్ టైం గ్రాఫ్ 9 పేజీలు ఉంటుంది. ఇదే అది ఇప్పుడు మీకు ఇచ్చేది ఇదే. మీకు వాట్సాప్లో, అంటే మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీకు వాట్సాప్లో పీడిఎఫ్ రూపంలో పంపిస్తాను, కలర్ ప్రింట్ చేసుకోండి. చాలా అద్భుతంగా తయారు చేశాము. ఒక 3 నెలలు కష్టపడ్డాము, అహర్నిశలు రాత్రి పగలు. చాలా అద్భుతంగా చాలామంది పేరెంట్స్, నేను ఎప్పుడైతే ఇది యాక్చువల్గా 16,000, ఇప్పుడు 7,000కి ఇస్తున్నా చిన్నపిల్లలందరికీ కూడా. సో ఒక ఫ్యామిలీ నలుగురున్నారు తీసుకుంటే వాళ్ళకి 7,000కి ఒక్కొక్కటి ఇస్తుంది, నలుగురికి మాకు 21,000 అయిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా మీరు తీసుకొని ఇదిగోండి ఎన్ని పేజీలను చూసుకోండి ఒకసారి. ఇది ఒకటి, ఇగో ఇది 2, ఇగో ఇది మూడో పేజీ, ఇది నాలుగో పేజీ, ఇగో ఐదో పేజీ, ఆరో పేజీ, ఏడో పేజీ, ఇగో ఎనిమిదో పేజీ, ఇదిగో తొమ్మిదో పేజీ. ఈ విధంగా నీ లైఫ్ బుక్ అనుకోండి. ఇంకా నీ లైఫ్లో నువ్వేమవుతావు అని వేదిక్ గ్రిడ్ ఎలా ఉంటుందో లైఫ్ టైం గ్రాఫ్ కూడా అలా ఉంటుంది. ఇప్పుడు వేదిక్ గ్రిడ్ గురించి చెప్తాం. వేదిక్ గ్రిడ్లో ఎలా ఉంది మా పాపది. సో వేదిక్ గ్రిడ్ ఎలా ఉంది, ఆ వేదిక్ గ్రిడ్ అనేది 45 సంవత్సరాలే. ప్రతి వ్యక్తి లక్కీ నేమ్ ఉండాలి. ఈరోజు లక్కీ నేమ్ గురించి చెప్తున్నా మీకు. లక్కీ నేమ్ ఉండాలి, లక్కీ మొబైల్ నెంబర్ ఉండాలి. మా పాపకి లక్కీ నేమ్ ఉంది, లక్కీ మొబైల్ నెంబర్ ఉంది, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఉంది. ఈరోజు ఈ వీడియోకి ముందు మా అడ్రస్ ప్రూఫ్ కోసం మళ్ళీ చేంజ్ చేయడానికి వెళ్ళాం ఈరోజు ఈ వీడియో తీసే ముందు, అర్థమైందా? So lucky bank account number ఉంది. ఇంకా లక్కీ వెహికల్, లక్కీ మ్యారేజెస్ ఫ్యూచర్లో వస్తాయి.
సో ఇవి యూనివర్స్నే నడిపిస్తాయి, లక్కీ నెంబర్స్ యూనివర్స్నే, మనమెంత యూనివర్స్నే నడిపిస్తాయి. తర్వాత ఇదిగో మా పాపది ఏప్రిల్ 16 2008. సో ఈ విధంగా ఇది ఒక మంచి యోగం ఉంది చూడండి. 31 యోగం అనేది చాలా మంచిది. 67 అనేది అంత మంచిది కాదు. 84 అనేది మంచిది కాదు. 36 క్యాష్ ఫ్లో వారెన్ బఫెట్కి ఉంది, ఇది వారెన్ బఫెట్కి. 17 చాలా రాజయోగం. 178 రాజకీయ యోగం కూడా ఉంది. రేపు ఫ్యూచర్లో చెప్పలేము, డాక్టర్ అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డిలాగా ఎమ్మెల్యే అయి మినిస్టర్ అయ్యి సీఎం అవుతుంది చెప్పలేము. జయలలిత కూడా ఇదే ఉంది. ఓకే, అదేవిధంగా 374 ఈ యోగం, ఈ 14 మంచిది కాదు. ఇట్లా కొన్ని యోగాలు మంచి ఉన్నాయి, కొన్ని మంచి యోగాలు. ఇప్పుడు ఈ సంవత్సరం అంటే నిన్న ఏప్రిల్ 22వ తారీఖు 2025లో ఆమె వేదిక గ్రిడ్ చూస్తే మొత్తం నిండిపోయినాయి చూడండి. సో కుజ మహాదశ నడుస్తుంది. కుజ మహాదశ, కుజుల్లో అంతర్ చంద్రుడు నడుస్తున్నాడు. కుజు మరి ప్రత్యంతర దశ వచ్చేసి బుధుడు, పర్సనల్ కూడా బుధుడు, గోచారం 6, ఇవన్నీ నిండిపోయినాయి. నేమ్ ఫేమ్ వచ్చింది. అందుకోసమే చూడండి, భారతదేశంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మనము చదువుతుంటే 60కి, ఇప్పుడు బాట్నీలో 60కి 60, జువాలజీలో 60కి 60, చూడండి లెక్కేసుకోండి మీరే. బాట్నీలో 60కి 60, జువాలజీలో 60కి 60, ఫిజిక్స్లో 60కి 60, కెమిస్ట్రీలో 60కి 60, సంస్కృతంలో 100కి 99, ఇంగ్లీష్లో 72, 78. రెండే మార్కులు తగ్గినాయి అంతే. రెండు, ఒక సంస్కృతంలో ఒక మార్కు, ఇంగ్లీష్లో 2, 3 మార్కులు. అసలు ఎంత పెద్ద ఆ యొక్క ఎగ్జామ్ మన క్యాలిక్యులేషన్ చేసి ఇన్విజిలేటర్ అయినా ఎవరైనా పేపర్ కరెక్షన్ చేసిన అయినా 440కి 440 వేయరంట. 438 హయ్యెస్ట్ మార్కులు, 438 హయ్యెస్ట్ మార్కులు. మరి మా పాపకి ఎన్ని వచ్చినాయి? 437, ఒక మార్కే తక్కువ. స్టేట్లో సెకండ్ అనుకుంటారా, థర్డ్ అనుకుంటారా, మీ ఇష్టం, కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఇంత పాజిటివ్గా ఎలా వస్తాయి మార్క్? అందరు అడుగుతున్నారు మా స్టూడెంట్స్, మా ఫ్రెండ్స్, మా శిష్యులు, మీ ఇద్దరు పిల్లలు కూడా జంప్స్ ఎలా అవుతున్నారు? ఇలా అవుతారు, ఇలా అవుతారు. పేర్లు, వాటి యొక్క హావభావాలు, సాధన ఇవన్నీ ఉన్నాయి. క్రమశిక్షణ, తల్లిదండ్రుల యొక్క పుణ్యము, మా యోగ సాధన, అగ్నిహోత్రము, క్రమశిక్షణ, పొద్దుగాల 4 గంటలకు లేవడం, చిన్నప్పటి నుంచి యోగ పిల్లలు కదా వీళ్ళు. మళ్ళీ మా పాప 1 గంట 2 గంటలు కాదు, ఉదయం లేచి నుంచి రాత్రి పని ఎన్ని రాత్రులు నిద్ర మేలుకొని చదువుకున్న రోజులు ఉన్నాయి. మొన్న శివరాత్రి యజ్ఞం 24 గంటలు మేము యజ్ఞం చేస్తుంటే ఆమె చదువుకుంటుంది. గాయత్రి మహాముద్ర ప్రపంచ అగ్నిహోత్రం చదువుకుంటుంది ఆమె, గంటనే పడుకుంది ఎగ్జామ్ అప్పుడు. మరి అంత సాధన చేయకపోతే మార్కులు ఉరికేస్తాయా? సాధన చెయ్యమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. ఇదిగో ఓం మోక్ష యోగశ్రీ డేట్ ఆఫ్ బర్త్, 793 కాంబినేషన్, జన్మ సంఖ్య 7, విధి సంఖ్య 3. ఓం మోక్ష యోగశ్రీ అనే ఈ పేరు అప్పుడు నేను న్యూమరాలజిస్ట్ని కాదు, 3 నెలలు ఆలోచించా. ఓం పెట్టన్నా, యోగా పెట్టన్నా, శ్రీ పెట్టన్నా ఇట్లా అనుకొని 3 నెలలు ఆలోచించి ఓం మోక్ష యోగశ్రీ అని పెట్టా. 15 అక్షరాల్లో ఉంది. ఆమె డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఇది లక్కీలో ఉంది. ఆమె డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా లక్కీ ఉంది. లక్కీలో ఉంది కాబట్టి ఆమె పేరు మార్చలే, పేరు ఇట్లనే పెట్టినా ఇట్లనే ఉంది. ఆ విధంగా సక్సెస్ అయింది. సో ఆమెకు 10th క్లాస్లో ఇదిగో 10th క్లాస్లో 9.7 వచ్చినాయి అవుట్ ఆఫ్ 10 పాయింట్స్కి. ఇంకేముంది, ఆమె ఏమనుకున్నదో ఆమె వచ్చినాయి. అదే ఇంటర్మీడియట్ బైపీసీలో 440కి 437. మరి చూసుకుంటారా ఆశ్చర్యంగా ఎలా ఉందో చూసారా? అంటే పేరే పెన్నిది అంటున్నా నేను. పేరును బట్టే జీవితం ఉంటుంది. పేరే పెన్నిది అంటున్నాను నేను. పేరును బట్టే జీవితం ఉంటుంది అంటున్నాను. సో నమ్మాలి, నమ్మి తీరాలి. మీ పిల్లల పేర్లు కూడా సరిగా ఉన్నాయా లేవా చూసుకోండి. ఇప్పుడు జూన్ నెలలో మళ్ళీ పిల్లలకు కాలేజీలు, స్కూళ్ళు ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఆధార్ కార్డులో పేర్లు చేంజ్ చేస్తా అంటున్నారు. కానీ మంచి పేరు పెట్టండి పిల్లలకి, లక్కీ నేమ్స్ పెట్టండి. జీవితంలో ఎంత గొప్ప అదృష్టమైన డేట్ ఆఫ్ బర్త్లో, నక్షత్రంలో, రాశిలో పుట్టినా ఆ పేరు మంచిగా లేకపోతే వాళ్ళు ఆ స్థాయికి చేరుకోలేరు, ఆ మార్కులు రాలేవు వాళ్ళకి. సాధన చేస్తుంటారు, కష్టపడుతుంటారు, అందరికీ రావు. నేను ఎప్పుడూ ఇంతకుముందు చెప్పాను కదా, అందరు కష్టపడతారు పిల్లలందరూ, కానీ మార్కులు రావు. అందరు కష్టపడతారు మానవులు అందరూ, కోటీశ్వరులు గారు. దానికి పేరే పెన్నిది. పేరులో ఉన్నది రహస్యం అంతా, న్యూమరాలజీలోనే ఉంది అంతా రహస్యమంతా. మీరు ఆలోచించండి. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates. మీరు బాగా ఆలోచించండి, చాలా బాగా ఆలోచించండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ పంచరత్నాలు మీకు ఉగాది రాగానే 12 రాశుల గురించి మనము ఈ విధంగా 12 రాశుల గురించి తెలుసుకుంటాం. నేను కూడా తెలుసుకుంటాం, మీరు కూడా తెలుసుకుంటాం. లాస్ట్ ఇయర్ నా రాశి బాగానే లేదు, తులారాశి. ఎందుకంటే 2 ఆదాయం ఉంటే 11 ఖర్చు ఉన్నది. మరి ఈ సంవత్సరం బాగానే ఉంది. కానీ నాకు 2 ఆదాయం ఉన్నప్పుడు 11 ఖర్చు ఉన్నది, నేను బాగానే సంపాదించుకున్నగా. అంటే దీన్ని బట్టి మిత్రమా, ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల మందికి 12 రాష్ట్రాల్లో నీ గురించి చెప్పట్లేదు, 1 కోట్ల మంది, 100 కోట్ల మందికి కలిసి ఒక, అంటే దాదాపుగా 80-90 కోట్ల మందికి ఒక రాశి, 50 కోట్ల మందికి ఒక రాశి అనుకుందాం మనం. 50 కోట్ల మందికి ఒక రాశి. కానీ పేరు అనేది నీ ఒక్కనికే ఉంటుంది. అంత దాకెందుకు నువ్వు నమ్ముతావు నమ్మమో కానీ నీకు మొబైల్ నెంబర్ అనేది నీ ఒక్కనికే ఉంటుంది కదా, నీ నంబరే కదా అది, అందరి నంబర్ అది. ఇప్పుడు మేషరాశిలో 50 కోట్ల మంది ఉంటారు, వృషభ రాశిలో 50 కోట్ల మంది ఉంటారు, మరి అందరికీ ఎలా సరిపోతుంది? సరిపోదు. నీవు వాడే నీ మొబైల్ నంబరు నీ జాతకానికి తిరగరాస్తుంది, నీ పేరు నిన్ను తిరగరాస్తుంది, నీకు అదృష్టం ఇస్తుంది. నీ వెహికల్ నంబరు, నీ మ్యారేజ్ డేటు, ఇప్పుడు నీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఒక డబ్బులు వేయాలంటే నీ నెంబర్ తీసుకొని బ్యాంక్ అకౌంట్ నెంబర్ వేసుకుంటే నీ అకౌంట్, నా నెంబర్ తీసుకొని నీకేస్తా అంటే నాకే పడతాయి కదా, నీకెట్లా పడతాయి? అలానే 12 రాసులు ఏదైతే ఉన్నాయో 800 కోట్ల మందికి చెందినవి, నీకు స్పెషల్గా చెందినవి కావు. దాన్ని చూసి భయపడకు, దాన్ని చూసి పెద్దగా అయిపోతుంది అనుకోకండి. దాంట్లో చెడు అని చెప్పినా నీకు చెడు జరగదు, అందులో నీకు మంచి అని చెప్పినా నీకు మంచి జరగదు. ఇది సత్యం. ఆ రాశిలో కొన్ని పొగుడుతుంటారు ఆ యూట్యూబ్లో వీడియో వ్యూస్ ఈసారి తులా రాశికి మామూలుగా ఉండదు అనగానే తమ్నేలు చూసి ఇట్లా ఓపెన్, అందులో ఏముండదు. తమ్నేలు చూసి ఇట్లా ఓపెన్ చేయాలి, అందులో ఏముండదు. లాస్ట్కి నీ జీవితంలో కూడా ఏముండదు. ఎందుకంటే అది ఒక 100 కోట్ల మందికి సంబంధించింది, నీ ఒక్కని కోసం కాదు. అది జనరల్గా చెప్తున్నారు. కానీ మొబైల్ నంబర్ నీదే, ఆధార్ కార్డ్ నంబర్ నీదే, పాన్ కార్డ్ నంబర్ నీదే, అకౌంట్ నంబర్ నీదే, పేరు నీదే, ఆధార్ నీదే. నీ గురించి నువ్వు తెలుసుకుంటే నీవు మార్పులు జరుగుతాయి. కానీ ఎక్కడో అందరూ చెప్తున్నారంటే గుంపులో గోవిందకి వెళ్తే నీ లైఫ్ ఎలా మారుతుంది? ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. మిత్రమా, మిఠాయి పొట్లమా, నువ్వు ఆలోచించుకోకపోతే నువ్వు పొట్లమైపోతావు. నువ్వు ఈ బతుకు జతకా బండిలో నువ్వు పరిగెడుతూనే ఉంటావు. దేనికోసం? డబ్బు కోసం. డబ్బు కోసం పరిగెత్తేవాడు ఎప్పుడూ కోటీశ్వరుడు కాలేడు. డబ్బు కోసం పరిగెత్తేవాడు ఎప్పుడూ కోటీశ్వరుడు కాలేడు. డబ్బు తన కోసం పరిగెత్తుకుంటూ రావాలి. అపాయింట్మెంట్ల కోసం నువ్వు పరిగెత్తేవాడు ఎప్పుడూ నువ్వు కోటీశ్వరుడు కాదు. అపాయింట్మెంట్ కోసం నువ్వు నీ కోసం అపాయింట్మెంట్లు తీసుకోవాలి, అప్పుడు కోటీశ్వరుడు అవుతావు. నువ్వు ఫోన్లు చేస్తే నువ్వు కోటీశ్వరులు కాలేవు, నీకు ఫోన్లు చేస్తే నువ్వు కోటీశ్వరుడు అవుతావు. నీ రేంజ్ అనుకో, రేంజ్ రోవరా, నీ రేంజ్ తెలుసుకో. నీ పేరు మారనంత వరకు, నీ పేరుకు పవర్ రానంత వరకు నీ పేరు ఈ ప్రపంచవ్యాప్తంగా శక్తివంతం కాదు అని తెలుసుకో. Name is fame, name is game, name is game changer. తెలుసుకో, నీ పేరులో పవర్ ఉందా? నీ పేరులో బలం ఉందా? పంతులు గారు బలం లేదన్నారుగా, నేను బలం చేస్తా, బలమిస్తా, బలవంతుని చేస్తా, అదృష్టవంతుని చేస్తా. అది నా చేతిలో పని. అర్థమైందా? నీ చేతిలో పని నువ్వు చెయ్యి, నా చేతిలో పని నీకు సక్సెస్ ఇవ్వడానికి లక్కీ నెంబర్స్ ఇస్తా, లక్కీ మొబైల్ నెంబర్ ఇస్తా, లక్కీ వెహికల్ నెంబర్ ఇస్తా, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తా, లక్కీ మ్యారేజ్ డేట్ ఇస్తా, లక్కీ నేమ్స్ ఇస్తా, లక్కీ కంపెనీ నేమ్స్ ఇస్తా. ఇవి ఇచ్చిన తర్వాత నీ బలం ఏందో నువ్వు చూపించు, నీ సత్తా ఏందో చూపించు. Dare to dream and care to achieve. నేను అది చేసినా నేను మాట్లాడుతున్నా. సో దీంట్లో పడి మోసపోకండి.
ఏంటిది? అంతా మంచిదే, ఆస్ట్రాలజీ మంచిదే, న్యూమరాలజీ మంచిదే, పామిస్ట్రీ మంచిదే, యోగా మంచిదే, అన్నీ మంచియే. కానీ ప్రతి నెల వచ్చే ఈ రాసులు చూసి, ప్రతిరోజు వచ్చే ఈ రాసులు చూసి, ప్రతి వారం వచ్చే రాసులు చూసి ఈ వారం రాశి మంచిగా లేదనుకుంటావు, అది కాదు నీ జీవితం. నీకోసం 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 వచ్చింది నీ మొబైల్ నంబరు, నీకోసం వచ్చిన నీ పేరు, నీకోసం వచ్చిన నీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, నీ మ్యారేజ్, అది సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకో ఫస్ట్. అవి సరిగ్గా ఉంటే నీకు ఏలినాడు శని 7.5 సంవత్సరాలు ఉన్నా నీ జేబులో మనీ ఉంటే ఏది పనిచేయదు. ఇది నిత్యం సత్యం. అట్లా అంటే బిల్గేట్స్కి 30 సంవత్సరాలకు ఒకసారి ఏలినాడు శని వచ్చింది, మరి ఆయన పేదవాడయ్యాడా? 30 సంవత్సరాల కోసం ఆయన ఇప్పుడు 70 సంవత్సరాల పైనే ఉంటాడు. 1955లో పుట్టాడు కదా, దాదాపుగా 70 సంవత్సరాలు ఉంటాడు ఆయన. మరి ఆయనకి మరి పేదవాడు అయిపోయాడా? కాలేదుగా. ఈ గ్రహాల పని గ్రహం చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవాలి. అర్థమైంది అనుకుంటా ఇప్పటి వరకు మీ సబ్జెక్టు. నేను దేన్ని విమర్శించినట్టు కాదు, ఈ రాసులను మీరు పట్టించుకుంటూ పోతే మీ ధనరాశి నీకు రాదు. ఇప్పటి నుంచి నీ రాశి ధనరాశి అనుకో, ఇక అదృష్ట రాశి అనుకో, అదృష్టం తెచ్చుకోను, లేకపోతే ఈ చక్రంలో తిరుగుతూనే ఉంటావు. ఓకేనా? Change your mind set, change your life. Change your mind set, change your life. Thank you so much, thank you so much, thank you so much. ప్రతి నెల మేము 2 ఫ్రీ క్లాసులు నిర్వహిస్తున్నాము. తప్పకుండా ఆ ఫ్రీ క్లాసులు business and management and sales ఎలా చేయాలని నేర్పిస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జీరో ఉన్నా సరే మీకు నెట్వర్క్ ఉండి, ఇన్ఫ్లుయెన్స్ ఉండి, మీ మాట 10 మంది వింటారంటే మీరు రావచ్చు. టైంపాస్ కోసం రావద్దు దయచేసి. డైరెక్ట్ క్లాసులు ఉంటాయి. ఇక నెక్స్ట్ పేమెంట్ క్లాసులు ఆన్లైన్లో ఉంటాయి. వేదిక్ న్యూమరాలజీ జూన్ 1 క్లాసులు జరుగుతున్నాయి. ఆల్రెడీ నా దగ్గర 400 మంది స్టూడెంట్స్ న్యూమరాలజీ నేర్చుకొని దాదాపుగా దీంట్లో ఒక 4 నుంచి 10 మంది లక్షల నుంచి కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో మరియు బెంగళూరులో నా శిష్యులే వీళ్ళంతా. గత 2-3 సంవత్సరాల క్రితం వీళ్ళంతా ఎవరు లేరు. వీళ్ళంతా ఉన్నారు కదా. మొబైల్ నెంబర్లు 1 ఉండాలి, 4 ఉండాలి, 5 ఉండాలి, 6 ఉండాలి, ఈ 41 నంబరు, ఈ స్టిక్కర్లు వాడండి, ఈ రింగులు వాడండి అని చెప్తున్నారు కదా. వాళ్ళంతా ఏ బ్యాచే కాదు, baba pandurangam బ్యాచే. కానీ చాలామందికి తెలియదు, కొత్తగా వీడియోలు చూసే వాళ్ళకి. వాళ్ళందరూ నా దగ్గర ట్రైనింగ్ చేసుకున్న వచ్చే వాళ్ళు 400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఆ 400 మందిలో 400 మంది ఏం పెద్ద సక్సెస్ కాలేరు, కానీ ఒక నలుగురో 10 మందో 20 మందో మంచిగా న్యూమరాలజీలో సక్సెస్ అయ్యి డబ్బులు సంపాదించుకున్నారు. మీరు డబ్బులు సంపాదించుకోవాలి. మీరు నాలాగా నెలకు లక్ష, నేను ఇప్పుడు నెలకు లక్ష కాదు, నాకు రోజుకే లక్ష వస్తుంది, కానీ మీరు నెలకు లక్ష, 2 లక్షలు, 3 లక్షలు మీ కెపాసిటీని బట్టి మీరు సంపాదించుకోవాలనుకున్నప్పుడు వేదిక్ న్యూమరాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ దక్షిణ భారతదేశంలో ఇప్పటివరకు న్యూమరాలజీ చెప్తున్నారు కానీ వేదిక్ న్యూమరాలజీ చెప్పలేరు. వేదిక్ న్యూమరాలజీ క్లాసు జూన్ 1కు జరుగుతున్నాయి, మీరు అటెండ్ కావచ్చు. ఆన్లైన్లో ప్రతి శనివారం వేదిక్ న్యూమరాలజీ క్లాసులు ఉన్నాయి. Thank you so much. ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి, అందరికి తెలియజెప్పండి. Happy Bharat, happy world, rich Bharat, rich world.